అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో రాజకీయ వర్గాలు బాగా అత్యంత ఉత్కంఠగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నియోజకవర్గం మాచర్ల. పల్నాడు జిల్లా పరిధిలో మాచర్ల నియోజకవర్గం ఏ విధంగా ఉండబోతోంది ఎన్నిక అనేది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఏమో ఖచ్చితంగా గెలవాలి అనే కసితో ఎదురు చూస్తున్నారు. వైసీపీ వాళ్ళేమో ఖచ్చితంగా పట్టు నిలుపుకోవాలి, పట్టు చేజారకూడదు, ఓడిపోతే మాత్రం ఇబ్బందులు తప్పవు ఈ నియోజకవర్గంలో పార్టీకి, పిన్నెల్లి గారి వర్గానికి అని ఎదురు చూస్తున్నారు. సో రాష్ట్రంలో కూడా ఈ నియోజకవర్గం మీద బెట్టింగులు జరుగుతున్నాయి, చర్చ జరుగుతోంది. ఎక్కడో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మాచర్ల నియోజకవర్గం గురించే చర్చ, ఎక్కడో రాయలసీమ జిల్లాల్లో కూడా మాచర్ల నియోజకవర్గం గురించే చర్చ. సో అంతగా రాజకీయ ఆసక్తి నెలకొంది. సో ఇక్కడ గత 4 ఎన్నికల్లో వరుసగా తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం, గత 4 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు బాగా ఇబ్బందులు పడుతూ కొంతమంది హత్యకు గురవ్వడం, సాధారణ ప్రజలు కూడా స్వేచ్ఛ కోల్పోవడం, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోవడానికి కూడా భయపడడం, ఇలా అనేక దారుణాలు పరిణామాలు జరిగాయి. సో మాచర్ల నియోజకవర్గం గురించి మనం కూడా చాలా సందర్భాల్లో వీడియోస్ చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఎన్నికలకి ఇంకో 50 రోజుల టైం మాత్రమే ఉంది, గేమ్కి ఇంకా 50 డేస్ టైం ఉంది. దాదాపుగా మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి బాధ్యతలు చేపట్టి 2 ఏళ్లు దాటింది. ఆయన 2021 డిసెంబర్లో ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన బాధ్యతలు చేపట్టడానికి ముందు ఒక మర్డర్ జరిగింది, బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక మర్డర్ జరిగింది. ఆ తర్వాత 2 సార్లు గొడవలు జరిగాయి. ఆయన కార్యాలయానికి నిప్పు పెట్టారు, టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఆయన మీద కూడా ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో జరిగాయి. సో ఈ 2 ఏళ్లలో ఏం మార్పులు జరిగింది, అక్కడ పొలిటికల్ గ్రౌండ్ ఎలా మారింది ఈ 2 సంవత్సరాల్లో? గతమంతా అందరికీ తెలుసు, అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుసు. సో మరి ఈ 2 సంవత్సరాల్లో ఏం మారింది అనేది మాత్రమే అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎలా ఉంది, నెక్స్ట్ 50 డేస్ ఎలా ఉండబోతోంది అనేది మాత్రమే ఈ వీడియోలో ఒక సింపుల్ క్లారిటీ ఇస్తాను. ఈ 2 సంవత్సరాల్లో ఏం మారింది అంటే, అక్కడ యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీకి బలం లేక ఓడిపోవట్ల, నాయకత్వం లేక ఓడిపోతుంది. అక్కడ టీడీపీకి పుష్కలమైన బలం ఉంది. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీకి పుష్కలమైన ఓట్ బ్యాంక్ ఉంది. పని చేయడానికి నాయకులు ఉన్నారు, ఓటు వేయడానికి ఓటర్లు ఉన్నారు. కానీ సరైన నాయకత్వం లేక వరుసగా ఓడిపోతా వస్తుంది. సో దానికి ఒక పరిష్కారం దొరికింది. ఈ 2 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గంలో లీడర్షిప్ అనే పరిష్కారం దొరికింది. సో ఎప్పుడైతే ఒక యాక్టివ్ లీడర్షిప్ వస్తుందో, దాన్ని చూసి మండల్ లెవెల్లోనూ, బూత్ లెవెల్లోనూ, గ్రౌండ్ లెవెల్ లీడర్స్ కూడా యాక్టివ్ అవుతారు. సో అది జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో మాచర్ల తెలుగుదేశం పార్టీలో జరిగిన పరిణామాల్లో ఫస్ట్ పరిణామం అది. యాక్చువల్ అక్కడ వైసీపీకి ఎంత ఓటింగో టీడీపీకి కూడా అంతే ఓటింగ్. ఏదో వైసీపీ వరుసగా గెలుస్తుంది కదా అక్కడ వైసీపీకి విపరీతమైన ఓటింగ్ అని చెప్పడానికి లేదు. వైసీపీకి అన్ని ఓట్లు అయితే ఉన్నాయో టీడీపీకి అన్నే ఓట్లు. అక్కడ ఉన్న మిగిలిన వర్గాలు ఆర్య వైశ్యులు, అలాగే కాపు సామాజిక వర్గం, అలాగే ఇంకొంత ఓట్ బ్యాంక్ అక్కడ న్యూట్రల్గా ఉంటారు. ఆ నియోజకవర్గం మొత్తం మీద ఒక 20 to 25% neutral vote bank ఉంటే వాళ్ళు డిసైడ్ చేస్తారు గెలుపుని. సో దాని మీద ఈ leadership, booth management, poll management, financial వ్యవహారాలు, కమ్యూనిటీ అన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి ఎన్నికల టైంలో. సాధారణంగా జరిగేది అది. సో గత ఎన్నికల్లో వరుసగా అవన్నీ కూడా న్యూట్రల్ ఓట్ బ్యాంక్ అది ఇది వైసీపీకి అనుకూలించింది, టీడీపీకి లీడర్షిప్ లేక. సో ఇప్పుడు ఏంటంటే జరిగింది, టీడీపీ వైసీపీ ఈక్వల్గా ఉన్నాయి క్యాడర్ విషయంలో, నాయకత్వం విషయంలో, ఓట్ బ్యాంక్ విషయంలో, అన్ని విషయాల్లో కూడా రెండు పార్టీలు ఈక్వల్ అయ్యాయి. సో మాచర్లలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు బాధ్యతలు చేపట్టే సమయానికి వైసీపీ గ్రాఫ్ ఎలా ఉంది, టీడీపీ గ్రాఫ్ ఎలా ఉంది. సో దాన్ని ఇప్పుడు సమతూకం చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు. పాయింట్ నెంబర్ 1 అది. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటి, సో తెలుగుదేశం పార్టీ ఎంత మేరకు ఫైట్ చేయగలరు? యాక్చువల్లీ ఈ నియోజకవర్గంలో ఉన్న మండలాల్లో చూసుకుంటే మాచర్ల మండలము ప్లస్ మాచర్ల టౌను, ఆ తర్వాత వెల్దుర్తి, దుర్గి, రెంటచింతల, కారంపూడి. సో వెల్దుర్తి మండలం ఒకవైపు ఉంటుంది, దుర్గి మండలం ఒకవైపు ఉంటుంది. మొత్తం రాజకీయం ఓటింగ్ అంతా ఎక్కువ ప్రభావితం చూపేది Karampudi, Rentachintala, Macherla. Main Macherla town. Macherla town మొదటి నుంచి టీడీపీకే. కానీ ఈ మధ్య టౌన్లో కాస్త భయం పెరిగిపోయి, నమ్మకం కోల్పోయి, అభద్రత పెరిగిపోయి ఇబ్బందులు పడి గత 2 ఎన్నికల్లో వైసీపీకి మద్దతు పలికారు. సో ఇప్పుడు మాచర్ల టౌన్లో మార్పు వచ్చింది, కానీ బయటకు చెప్పలేకపోతున్నారంటే మాచర్ల టౌన్లో మార్పు వచ్చింది కాబట్టి బయటకు చెప్పలేకపోతున్నారు. సో మనం ఇంకా డెప్త్గా మండలాల వారీగా, గ్రామాల వారీగా చెప్పుకునే టైం ఉంది. సో ఇప్పుడైతే మాత్రం రెండు పార్టీల మధ్య ఒకటే ఒకటి తేడా, ఒకటి పోలీసులు, 2 సిస్టమ్, 3 ఫైనాన్షియల్ మేనేజ్మెంటు, 4 బూత్ మేనేజ్మెంట్. సాధారణంగా ఎన్నికలు వచ్చేసరికి మనం మాట్లాడాల్సిన అంశాలు ఇవే. సో మాచర్ల నియోజకవర్గంలో రెండు పార్టీల్లో కూడా ఇప్పుడు బ్యాలెన్స్ అయింది, అన్ని విషయాల్లోనూ బ్యాలెన్స్ అయింది. ఓన్లీ పోలీసులు పూర్తిగా వైసీపీ వైపు ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉన్నారో మాచర్ల లాంటి నియోజకవర్గంలో ఇంకా ఏకపక్షంగా ఉంటారు, తప్పదు. వాళ్ళ మీద ఒత్తిళ్ళు ఉండాల్సిన ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి.
అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినప్పటికీ, ధైర్యం వచ్చినప్పటికీ ఆ పనిచేసే పరిస్థితులు అనుకూలంగా లేవు. అంటే వాళ్ళు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆ ధైర్యం పోగు చేసుకున్నారు, కానీ ఆ పరిస్థితులు అనుకూలంగా లేవు. ఓపెన్గా ఆ పార్టీ కండువా వేసుకొని ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడమో తిరగడమో అటువంటి పరిస్థితులు అయితే లేవు. మేబీ అవి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మారుతాయేమో చూడాలి. అలాగే విచ్చలవిడిగా ఆ నియోజకవర్గంలో డబ్బు ఖర్చు అలవాటు. ఆ నియోజకవర్గంలో రెడ్డి, కమ్మ ఈ ఓటింగ్తో పాటు ఎక్కువగా గెలుపు ఓటములను శాసించేది బీసీ ఓటింగ్ ఎక్కువ. సో బీసీలు, యాదవ్ కమ్యూనిటీ, అలాగే ముస్లిం ఓట్ బ్యాంకు, అక్కడక్కడ బలిజ కమ్యూనిటీ, ఎస్సీలు ఇవన్నీ ఎక్కువ. ఈ కమ్మారెడ్డి అనే కమ్యూనిటీలు రెండు పక్కన పెడితే ముస్లిము, యాదవ, ఎస్సీ ఈ మూడు కమ్యూనిటీలు కీలకం. సో వీళ్ళను ఎక్కువగా ప్రభావితం చేయాలి. బూత్ మేనేజ్మెంట్లో కానీ, పోల్ మేనేజ్మెంట్లో కానీ, వేరే రకరకాలుగా వీళ్ళను ఎక్కువగా ప్రభావితం చేయాల్సి ఉంటుంది. అలా ప్రభావితం చేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తున్నా ఆ పరిస్థితులు అనుకూలంగా లేవు. సో మాచర్ల ప్రస్తుతానికైతే మాత్రం కరెక్ట్గా చెప్పుకుంటే 50-50 ఉంది, టగ్ ఆఫ్ వార్ ఉంది. ఎన్నికల కోడ్ వచ్చిన తరువాత ఇక్కడ కనుక సిస్టమ్ న్యూట్రల్ అయితే, అంటే ఇక్కడ పోలీసులు ప్లస్ అధికారులు న్యూట్రల్గా పనిచేస్తే, ఎవరికి అనుకూలంగా లేదా ఎవరికి వ్యతిరేకంగా లేకుండా ఉన్నది ఉన్నట్టు ఓన్లీ ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తే అలాగే చేస్తామనేటట్టు న్యూట్రల్గా పనిచేస్తే మాత్రం గేము టీడీపీ వైపు మారుతుంది. ఖచ్చితంగా టీడీపీ వైపు కొంత అనుకూల పరిస్థితులు వస్తాయి. లేదు ఇప్పుడు ఉన్నట్టే ఇక్కడ సిస్టమ్ ఉంటే, ఇప్పుడు ఉన్నట్టే ఇక్కడ పోలీసింగ్ ఉంటే తెలుగుదేశం పార్టీకి కొంచెం కష్టాలు అయితే తప్పవు, ఇబ్బందులు తప్పవు. అప్పుడు ఏం లేదు, ప్రజల్లోకి వెళ్ళి రెండు చేతులు నమస్కారం పెట్టి ఇంకా మీరు వేయాల్సిందే అని అనుకో. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే, న్యూట్రల్గా సిస్టమ్స్ అన్నీ పనిచేస్తే రిజల్ట్ ఒకలా ఉంటుంది. ఒకలా ఉండటం మీన్స్ టీడీపీకి ఏమి ఏకపక్షంగా గెలుపు వస్తుందని నేను చెప్పట్లా, హోరాహోరీ అవుద్ది, కాస్త టీడీపీ బయటపడవచ్చు. లేదు అలా పనిచేయకుండా ఇప్పుడు ఉన్నట్టే సిస్టమ్స్ అన్నీ పనిచేస్తే మాత్రం ఇంకా అంతిమ నిర్ణయం ప్రజల మీద ఉంటుంది. ప్రజలు భయం వదిలేసి స్వేచ్ఛను కోరుకొని లోపలికి వెళ్ళి ఓటింగ్ వేయాల్సి ఉంటుంది. సో అది అయితే మాత్రం వైసీపీకే ఎంతో కొంత ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడాలి సరే బెట్టింగ్స్ ఎక్కువ వేసేస్తున్నారు. నాకు నేను ఇంతకుమించి ఎందుకు ఎక్కువ చెప్పలేకపోతున్నానంటే నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, అన్న గుడివాడ ఎలా ఉంటుంది, మాచర్ల ఎలా ఉంటుంది, లేదా అక్కడెక్కడ కుప్పము, మంగళగిరి, ఇలా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, దీని మీద ఎక్కువ బెట్టింగ్స్ నడుస్తున్నాయి. సో ఛానల్లో నేను చెప్పే కంటెంట్ని బేస్ చేసుకొని దయచేసి ఎవరు బెట్టింగ్స్ వేయొద్దు. సో అలా వేయడం వల్ల ఏంటంటే నేను అంటే ఎవరో ప్రభావితం అవుతున్నారేమో అని నేను స్వేచ్ఛగా చెప్పే పరిస్థితి ఉండట్లేదు. సో ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎన్నిక కూడా మనం అనుకున్నట్టయితే జరగదు. చెప్తున్నాను కదా, మనం అనుకునేటట్టయితే జరగదు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా రిస్క్ చేయొద్దు, అనవసరమైన వ్యవహారాల్లో తలదూర్చొద్దు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నేను కూడా గ్రౌండ్ రిపోర్ట్ చెప్పడానికి మా టీమును పంపించే ప్రయత్నాలు చేస్తున్నాను. కొంచెం ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఇంకాస్త స్వేచ్ఛగా చెప్పుకుందాం. Thank you.